శని త్రయోదశి ప్రదోష వ్రతం గురించి తెలుసుకుందాం. గర్గాచార్యుల వారు సూతమహామునిని, ఓ మహాత్మా, శివభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఆచరించాల్సిన శని ప్రదోష వ్రతం గురించి దయచేసి మాకు తెలియచేయండి అని సవినయంగా ప్రార్థించారు. అప్పుడు సూతమహాముని, ఋషులారా, మీ అందరికీ శివపార్వతుల చరణాలపై అత్యంత ప్రేమాభక్తి ఉన్నాయి కనుకనే ఈ విధంగా అడుగుతున్నారు. శని త్రయోదశి ప్రదోష వ్రతం నిర్వహించాల్సిన పద్ధతి గురించి ఇప్పుడు మీకు వివరిస్తున్నాను, శ్రద్ధగా వినండి అంటూ ఆ వ్రత విధానం గురించి చెప్పసాగాడు. ఇది పురాతన కాలం నాటి కథ. దారిద్ర్య దుఃఖంతో బాధపడుతున్న ఒక పేద బ్రాహ్మణుని భార్యకు శుచివ్రతుడు అనే కుమారుడున్నాడు. శత్రువుల దండయాత్రతో తల్లిదండ్రులను కోల్పోయి నిరాధారునిగా తిరుగుతున్న ధర్మగుప్తుడనే రాజకుమారుణ్ణి చేరదీసి సొంత పుత్రునితో పాటు ప్రేమగా చూసుకుంటుంది ఆ బ్రాహ్మణ స్త్రీ. అందువల్ల ఆమె తనకు ఇద్దరు పుత్రులని చెప్పుకుంటుంది. దారిద్ర్య దుఃఖాన్ని భరించలేని స్థితికి చేరుకున్న ఆ నిరుపేద బ్రాహ్మణ ఇల్లాలు ఒకరోజున శాండిల్య ఋషి దగ్గరకు వెళ్ళి, ఓ మహాముని, నేను ఎంతో దుఃఖంతో ఉన్నాను. నా దుఃఖ నివారణకు ఏదైనా ఉపాయం తెలియచేయండి. నా పుత్రులిద్దరూ మిమ్మల్ని శరణు వేడుతున్నారు. నా పెద్దబ్బాయి ధర్మగుప్తుడు రాకుమారుడు, చిన్నవాడు శుచివ్రతుడు. మేము దారిద్ర్యంతో బాధపడుతున్నాం. మమ్మల్ని ఉద్ధరించగల సమర్థులు మీరేనని మీ శరణుజొచ్చాం అని వేడుకొంది. శివప్రదోష వ్రతాన్ని ఆచరించమని శాండిల్య ఋషి వారికి సూచించాడు. ఆ ముగ్గురూ ఇంటికి తిరిగి వచ్చాక శివప్రదోష వ్రతాలను విడవకుండా ఆచరించసాగారు. కొన్ని రోజులకు మళ్లీ ప్రదోష వ్రతం వచ్చింది. ముగ్గురూ వ్రత సంకల్పం చేసుకున్నారు. శుచివ్రతుడు స్నానానికై చెరువుకు వెళ్తుండగా ఆ మార్గంలో పూర్తిగా ధనంతో నిండిన స్వర్ణకలశం అతనికి లభించింది. అతడు ఇంటికి తిరిగి వచ్చి ఆ కలశాన్ని తల్లికి ఇచ్చాడు. ఆమె ఆ ధనాన్ని చూసి శివుని అనుగ్రహం వల్ల తమకు లభించిందని సంతోషిస్తూ శివుని మహిమను కొనియాడింది. ధర్మగుప్తుడిని పిలిచి, చూడు నాయనా, పరమేశ్వరుని దయవల్ల ఈ ధనం మనకు లభించింది. భగవంతుని ప్రసాదంగా భావించి మీరిద్దరూ చెరిసగం తీసుకోండి అని చెప్పింది. తల్లి మాటలను విన్న ధర్మగుప్తుడు కాసేపు పార్వతీ పరమేశ్వరులను ధ్యానించి, అమ్మా, ఇది నీ పుత్రునికే చెందుతుంది. ఈ ధనం మీద నాకు హక్కు లేదు. నాకు శివపార్వతులు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుంటాను అని చెప్పి పూజలో నిమగ్నమయ్యాడు.
ఒకరోజున అన్నాదమ్ముల్లిద్దరూ వ్యాహ్యానికి వెళ్లారు. ఊరు బయట తోటలో విహరిస్తుండగా అక్కడ క్రీడిస్తున్న అనేకమంది గంధర్వకన్యలు కనిపించారు. వారిని చూసిన శుచివ్రతుడు, అన్నయ్యా, ఇక మనం ముందుకు వెళ్ళవద్దు అంటూ అక్కడే కూర్చున్నాడు. ధర్మగుప్తుడు ఒంటరిగానే స్త్రీల దగ్గరకు చేరుకున్నాడు. వారిలో ఒక అందమైన సుందరి రాకుమారుణ్ణి చూసి మోహానికి లోనైంది. ఆమె తన స్నేహితురాళ్లతో కలిసి అతనున్న ప్రదేశానికి వచ్చి, ఓ చెలులారా, ఇక్కడకు సమీపంలోనే మరొక వనం ఉంది. మీరు వెళ్ళి దానిని కూడా సందర్శించి రండి. ఆ తోటలో రకరకాల పుష్పాలు విచ్చుకొని ఉంటాయి. వాటితో ఆ తోట ఎంతో మనోహరంగా ఉంటుంది. మీరు ఆ సౌందర్యాన్ని ఆస్వాదించి రండి. నా కాళ్ళు బాగా నొప్పులు పుడుతున్నాయి కనుక నేనిక్కడే కూర్చుంటాను అంటూ వారిని పంపించివేసింది. వారంతా వెళ్ళిపోయిన తరువాత గంధర్వకన్య రాకుమారుణ్ణి చూస్తూ కూర్చుంది. రాకుమారుడు కూడా కాముక దృష్టితో ఆ సుందరిని చూడసాగాడు. మీరు ఎక్కడ ఉంటారు? ఈ తోటలోకి ఎందుకు వచ్చారు? మీది ఏ రాజ్యం? మీ పేరేంటి అంటూ ఆ కన్య ధర్మగుప్తుణ్ణి పలకరించింది. అప్పుడు ధర్మగుప్తుడు గంధర్వకన్యతో, నేను రాకుమారుణ్ణే కాని ప్రస్తుతం నిర్ధనుణ్ణి. మీ గురించి చెప్పండి అన్నాడు. అప్పుడు ఆమె, నా పేరు అంశుమతి. నేను బిద్రవికుడు అనే గంధర్వుని పుత్రికను. మీరు నా పట్ల మోహితులయ్యారని గ్రహించాను. మన కలయిక దైవఘటన అంటూ అంశుమతి ఒక ముత్యాలహారాన్ని రాకుమారుని మెడలో వేసింది. మీ ప్రేమ కానుకను స్వీకరిస్తున్నాను కాని నిర్ధనుడిని అని ధర్మగుప్తుడు మరోసారి తన స్థితిని ఆమెకు తెలియచేశాడు. అతని మాటలను విన్న అంశుమతి, నేను చెప్పినట్లే చేస్తాను. ఇప్పుడు మీరిక ఇంటికి వెళ్ళండి అంటూ తను చెలికత్తెల దగ్గరకు వెళ్ళింది. ఇంటికి చేరుకున్న రాకుమారుడు జరిగిన సంఘటన గురించి తమ్ముడు శుచివ్రతునికి తెలియచేశాడు. మూడో రోజున రాకుమారుడు శుచివ్రతుణ్ణి వెంటబెట్టుకుని అదే వనానికి వెళ్ళాడు. గంధర్వరాజు తన కుమార్తెతో పాటు అక్కడకు వచ్చాడు. గంధర్వరాజు ఆ యువకులిద్దరినీ ఆహ్వానించి ఆసీనులను చేస్తూ, నేను కైలాసానికి వెళ్ళాను. అక్కడ పరమేశ్వరుడు ధర్మగుప్తుడనే రాకుమారుడున్నాడు. ఇప్పుడతను రాజ్యవిహీనుడు, నిర్ధనుడు, నాకు పరమభక్తుడు. ఓ గంధర్వరాజా, నువ్వు అతనికి సహాయం చెయ్యి అని నాతో చెప్పాడు.
ఆ మహాదేవుని ఆజ్ఞ మేరకు నేను ఈ కన్యతో వచ్చాను. నీవు ఈమెను స్వీకరించు. నేను నీకు సహాయం చేసి రాజసింహాసనంపై ఆసీనుణ్ణి చేస్తాను అని చెప్పి గంధర్వరాజు తన కన్యకు ధర్మగుప్తునితో యథావిధిగా వివాహం జరిపించాడు. ఘనంగా ధన సంపదలతో పాటు గంధర్వసుందరిని సహధర్మచారిణిగా పొందిన రాకుమారుడు ఎంతో సంతోషించాడు. అతను భగవంతుని కృపతో శత్రువులను పారద్రోలి తన రాజ్యాన్ని తిరిగి దక్కించుకుని రాజ్యభోగాలను అనుభవించాడు. శని త్రయోదశి ప్రదోషవ్రతాన్ని ఆచరించేవారు ఇదే విధంగా పరమశివుని అనుగ్రహంతో కష్టాలను దారిద్ర్యాన్ని పోగొట్టబడిన వారై ఆనందాన్ని పొందుతారు అంటూ సూత మహాముని శని త్రయోదశి ప్రదోష వ్రత కథను చెప్పడం ముగించాడు.